భారతదేశ డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలను పురస్కరించుకుని నగర వైకాపా ప్రధాన కార్యదర్శి శరగడం పద్మిరావు ఆధ్వర్యంలో అరవైవ వార్డు ఇందిరా కాలనీలో గల అంగన్వాడీ పాఠశాల నందు ఈ గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా భారతదేశ జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనాలు స్వీకరించి అనంతరం అంగన్వాడీ విద్యార్థిని విద్యార్థులకు పండ్లను మిఠాయిలను పంచిపెట్టి గణతంత్ర వేడుకల విశిష్టతను విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం వైకాపా ప్రభుత్వం కల్పిస్తున్న మధ్యాహ్న భోజనాన్ని విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఆరగించారు. ఈ కార్యక్రమంలో దుర్గాజిమ్ శ్రీను, మడక శ్రీనివాసరావు, బత్తిన దుర్గాప్రసాద్, are Srinu, K Mani, Govindaraju, పలువురు అంగన్వాడీ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్రం సందర్భంగా అశోక్ నగర్ అరవ వార్డులో అంగన్వాడీ పిల్లలకి ఈరోజు ఈ స్కూల్లోనే జరుపుకోవడం ఎంతో ఆనందకరంగా నాకు ఉంది. మరి ఈరోజు పిల్లలు అంగన్వాడీ పిల్లలు అంటే ఈరోజు చూస్తున్నాం, వాళ్ళకి ఫుడ్ అనేక రకాలైన ఫుడ్లు కూడా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా యావత్ భారతదేశం అంతా గర్వించే వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అతని ఆశయాల్ని అందరూ కూడా అనుగుణంగా తీసుకొని మరి ఈ యొక్క వచ్చే ఎన్నికల్లో అతనికి భారీ మెజారిటీతో మనం గెలిపించి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలోనే జెండా రెపరెపల రెపరెపల ఈ ఆ గణతంత్రం స్వతంత్రం జెండా ఎలాగైతే ఎగిరిందో ఈ ప్రాంతంలోనే ఈ జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జెండా నెక్స్ట్ ఎగరబోతుంది. ఇది ఎవరికైనా సరే ఛాలెంజ్గా చెప్తున్నాను, ఎంతమంది వచ్చినా ఎంతమంది ఎదిరించినా ఈ పశ్చిమలోనే జెండా ఎగిరే రోజు దగ్గర పడ్డాయి. నేను అలాగే ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు చూస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ మరి ప్రజల్లో మన్ననలు పొందుతున్న ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ నమస్కారం తెలియజేయాలి. అలాగే ఈ రానున్న ఎన్నికల్లో మరి అతనికి అఖండ విజయం సాధించి మన ఈ పశ్చిమ నియోజకవర్గంకి మనం అతనికి ఈ యొక్క ఈ యొక్క ఎలక్షన్లో మరి గెలిపించి అతనికి మన చేదోడుతో వాదోడుగా ఉంటుంటూ ఉంటూ మరి ఏదైతే ఈ పెన్షన్లు ఉన్నాయో ఒకటో తారీఖు రాగానే క్రమం క్రమంగా మూడు వేల రూపాయలు ఇచ్చి మరి అవ్వ తాతలకి ఏదైతే ఉన్నారో వాళ్ళకి పేద ప్రజల్ని ఆదుకున్న వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈ యొక్క హెచ్పిసిఎల్, కోరమండల్, ఆలు ఫ్లోరైడ్ ఈ మూడు కంపెనీలు కూడా మనకి విషవాయువులు. మరి అలాగే ఏదైతే ఒక కంపెనీలు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ప్రకటించారు. అలాగే అదే విధంగా మనకి ఇక్కడ పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా మూడు మూడు కంపెనీలు ఉన్నాయి. ఎవరైనా అకస్మాత్తుగా చనిపోయినా సరే వాళ్ళు కోటి రూపాయలు ప్రకటించాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం కాబట్టి ఇది తూచా తప్పకుండా అందరూ చేయాలి. No brokers, no union, that is Jaganmohan Reddy గారు. ఈ యొక్క వ్యక్తిని మనం అఖండ మెజారిటీతో మనం గెలిపించుకోవాలి. మరి ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఏదైతే ఈ యొక్క అభివృద్ధి పనులు ఉన్నాయో మీరు చూసి ఓటేయండి. ఇప్పుడు ప్రజలు మనం ఎన్నుకునే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అమ్మా శర్మిల గారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని నిందించే హక్కు అర్హత కానీ మీకు లేదు. ఎందుకంటే అక్కడ అక్కడ గంపలో పడితే మళ్ళీ ఇక్కడికి వచ్చారు, మళ్ళీ ఇక్కడ కూడా గంపలో పడతారు. మళ్ళీ మీరు మళ్ళీ మీరు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి విమర్శించే హక్కు మీకు లేదు. మీకే కాదు, ప్రతిపక్షాలు కూడా లేదు. నేను గంటాపదంగా చెప్తున్నా, చూసుకోండి. మీరు ఇప్పుడు మీరు ఇక్కడ డిపాజిట్లు కూడా ఉండవు. మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే, ఎవరు ఎమ్మెల్యేగా పోటీ చేసినా డిపాజిట్లు కూడా రావు కాంగ్రెస్కి. ఎందుకంటే గతంలోని ఇప్పుడు మల్కాపురం కృష్ణాపురంలోని కృష్ణాపురం లైన్లోని పండగ పూట తీస్తే, అప్పుడు నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు థర్టీ ఫీట్ కొడితే ఆ థర్టీ ఫీట్ కొట్టకూడదని నేను ప్రజల్లోని అక్కడ రోడ్డు మీద టెంట్ వేసుకొని కూర్చుంటే వెంటనే రామయ్య గారు వచ్చారు. మరి ఇలాంటి ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ ఇక్కడ మనకి రాకూడదు. ఎందుకంటే ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ నమ్మరు, జ జగన్మోహన్ రెడ్డి గారినే మళ్ళీ ఎన్నుకోబోతున్నారు. మరి ఈ యొక్క ఎలక్షన్లో అందరూ కూడా ఆయనకి ఓటేసి గెలిపించి మంచి మెసేజ్ ఇవ్వాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాం.